Hello viewers, welcome back to Heyush kitchen. ఈరోజు మనం ఒక కొత్త ఐటెంతో వచ్చామండి. అది చికెన్ కీమా లాలీపాప్స్. దీనికి మనకు కావాల్సిన ఐటమ్స్ చూద్దాం. Boneless chicken, eggs, bread slice, ధనియాల పొడి, గరం మసాలా, కారం, ginger garlic paste, bread crumbs, salt, onion. So మనం ఇప్పుడు నెక్స్ట్ ప్రొసీజర్లోకి వెళ్దాం. ఫస్ట్ మనం ఈ boneless chicken, ginger garlic paste, కొంచెం కారము, సాల్ట్, ధనియా పౌడర్, గరం మసాలా, ఆనియన్స్ని ఫైన్ పేస్ట్ లాగా చేసుకోవాలండి. ఇప్పుడు మనం చికెన్ని, ఆనియన్స్, ఎగ్ అండ్ కొంచెం సాల్ట్, జింజర్ గార్లిక్ పేస్ట్, ఒక బ్రెడ్ స్లైస్, కారం, గరం మసాలా, ధనియాల పౌడర్, వీటన్నిటిని వేసుకొని ఇలా ఫైన్ పేస్ట్గా రెడీ చేసుకున్నామండి మనం చికెన్ని. నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్దాం. మనకి మార్కెట్లో ఇలాంటి స్పూన్స్ అవైలబిలిటీలో ఉంటాయి. సో ఇలాంటి స్పూన్స్ని తీసుకొని ఫస్ట్ కొంచెం చికెన్ని తీసుకొని నెక్స్ట్ దీనికి ఇలాగ ఎగ్ యోక్ మొత్తం బీట్ చేసుకున్న ఎగ్ని దీనికి అప్లై చేయాలి. కంప్లీట్గా అప్లై చేయండి. ఇలా అప్లై చేసిన తర్వాత నెక్స్ట్ బ్రెడ్ క్రమ్స్ పెడతామండి దీనికి. ఇలాగా కంప్లీట్గా బ్రెడ్ క్రమ్స్ పెట్టుకొని ఇలా రెడీ చేసుకుందామండి. సో మనకి ఎన్ని వస్తాయో అన్నీ మనం ప్రిపేర్ చేసి పెట్టు. ఆయిల్ బాగా వేడవ్వాలండి. ఆయిల్ బాగా వేడైందండి. సో ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ లాలీపాప్స్ని స్లోగా ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకుందాము.
ఇలాగా ఆయిల్లో వేసుకొని మొత్తం బాగా కుక్ అయ్యేలాగా ఫ్రై చేసుకుందామండి. కంపల్సరీ సిమ్లో పెట్టుకొని కుక్ చేసుకోండి, లేకపోతే తొందరగా మాడిపోతుంది, లోపల కుక్ అవ్వదు. ఇదిగోండి, మనం ప్రిపేర్ చేసుకున్న చికెన్ కీమా లాలీపాప్స్ రెడీ అయ్యాయి. సో దీన్ని మనము టమోటా సాస్లో అన్న దేంట్లోనో మనకి ఏది కావాలో కెచప్లో అన్న డిప్ చేసుకొని తినొచ్చండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా ఈజీ ప్రాసెస్, బిగినర్స్కి అయితే చాలా ఈజీ అండి. ఇలాంటి స్పూన్స్ మీకు మార్కెట్లో అవైలబిలిటీలో ఉంటాయి. ఆ స్పూన్స్ తోటి రెడీ చేసుకోవచ్చు దీన్ని. సో తప్పకుండా ట్రై చేస్తారని అనుకుంటున్నానండి. మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thanks for watching Heyush kitchen.